చంద్రుడు సీతారామ లక్ష్మణులతో గంగానదిని దాటి భరద్వాజ మహాముని యొక్క ఆశ్రమాన్ని చేరుకుని ఆయన ఆతిథ్యాన్ని స్వీకరించి ఆయన సూచన మేరకు ఆయన అనుమతి తీసుకుని చిత్రకూట పర్వతం మీద నివాసాన్ని ఏర్పరచుకున్నారని వాల్మీకి మహర్షి రామాయణంలో రచించారని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. గంగాయాచాపి సంతారం భరద్వాజస్య దర్శనం భరద్వాజాభ్య అనుజ్ఞాన చిత్రకూటాస్య దర్శనం. శ్రీరామచంద్రుడు చిత్రకూట పర్వతంపై ఉన్నప్పుడు భరతుడు శ్రీరామచంద్రుని కలవటానికి వచ్చి తండ్రి యొక్క మరణ వార్తను చెప్పిన తర్వాత శ్రీరామచంద్రుడు తన తండ్రి యొక్క సలిల క్రియలన్నీ చేశారని వాల్మీకి మహర్షి రామాయణంలో రచించారని ఈ శ్లోకం మనకి తెలియచేస్తుంది. వాస్తు కర్మ నివేశం చ భరతాగమనం తథా ప్రసాదనం చ రామస్య పితుచ్చ సలిల క్రియాం. ఈ శ్లోకం మనకి ఏం తెలియజేస్తుందంటే, భరతుడు శ్రీరామచంద్రుని యొక్క పాదుకలను తీసుకుని సింహాసనంపై ఉంచి తాను అయోధ్యకు దగ్గరగా ఉన్న గ్రామం నుండి ఆయన పరిపాలన చేయడం, శ్రీరాముడు దండకారణ్యంలోకి ప్రవేశించడం మరియు అక్కడ విరాధుడు అనే రాక్షసుణ్ణి సంహరించడం లాంటి ఘట్టాలను వాల్మీకి మహర్షి రామాయణంలో రచించారని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. పాదుకాగ్ర్యాభిషేకం చ నందిగ్రామ నివాసనం దండకారణ్య గమనం విరాధస్య వధం తథా. శ్రీరామచంద్రుడు అరణ్యంలో శరభంగ మహర్షిని దర్శించడం, తర్వాత సుతీక్ష్ణ మహర్షిని కలుసుకోవడం, అత్రి మహర్షి భార్య అయిన అనసూయ దగ్గర సీతమ్మ తల్లిని ఉంచడం, ఆవిడ ఆ సీతమ్మ తల్లికి అంగరాగాన్ని అంటే అలంకరణ వస్తువులను, సుగంధ లేపనాలను అనుగ్రహించడం వంటి ఘట్టాలను వాల్మీకి మహర్షి రామాయణంలో రచించారని ఈ శ్లోకం మనకి తెలియచేస్తుంది. దర్శనం శరభంగస్య సుతీక్ష్ణేన సమాగమం అనసూయ సహస్యా మవ్యంగరాగస్య చార్పణం. శ్రీరామచంద్రుడు అరణ్యంలో అగస్త్య మహర్షిని దర్శించడం, ఆ తర్వాత జటాయువు ఆయన పక్షుల యొక్క రాజు, ఆయనతో స్నేహం కుదుర్చుకోవటం, అగస్త్యుని సూచన మేరకు పంచవటి అనే అందమైన ప్రదేశానికి వెళ్ళటం, అక్కడ శూర్పణఖ అనే రాక్షసి రా శ్రీరామచంద్రుని చూడటం వంటి ఘట్టాలను వాల్మీకి మహర్షి రామాయణంలో రచించారని ఈ శ్లోకం మనకి తెలియచేస్తుంది.
అగస్త్య దర్శనం చైవ జటాయోరభిసంగమం పంచవట్యాచ్చ గమనం శూర్పణఖ్యాచ్చ దర్శనం. శూర్పణఖ శ్రీరామచంద్రునితో సంభాషించడం, లక్ష్మణుడు శూర్పణఖ యొక్క ముక్కు చెవులు కోయటం, దానికి పర్యవసానంగా ఖరుడు త్రిశిరుడు అనే రాక్షసులను వధించడం ద్వారా రావణుడు తీవ్రంగా ఆగ్రహించి ప్రతీకారం తీర్చుకోవటానికి ప్రయత్నించడం వంటి ఘట్టాలను రచించారు అని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. శూర్పణఖ్యాచ సంవాదం విరూపకరణం తథా వధం ఖరత్రిశిరసోః ఉత్థానం రావణస్య చ. శ్రీరామచంద్రుడు మారీచుని వధించటం, రావణుడు సీతాపహరణం చేయడం, శ్రీరామచంద్రుడు సీతమ్మ తల్లిని వెతుకుతూ తీవ్ర దుఃఖానికి లోనవటం, రావణుడు సీతను ఎత్తుకు వెళ్తున్నప్పుడు జటాయుని సంహరించడం లాంటి ఘట్టాలను వాల్మీకి మహర్షి రామాయణంలో రచించారని ఈ శ్లోకం మనకి తెలియచేస్తుంది. మారీచస్య వధం చైవ వైదేహ్య హరణం తథా రాఘవస్య విలాపం చ గృధ్రరాజ నిబర్హణం.